Hi guys, welcome back to our channel. Bigg Boss season nine episode number twenty two. ఈ రోజు ఎపిసోడ్ చూసాక మీలో ఎంతమంది కనిపించింది? ఇప్పటి వరకు అనుకుంటున్న రిలేషన్షిప్స్ ఏవి కూడా జెన్యున్ రిలేషన్షిప్స్ కావు. ఇప్పటి వరకు ఉన్న ఆ triangle love story or bond ఏదైనా అనుకోండి, అవి ఒరిజినల్ కాదు. The original bond and the original relation ఈ రోజు బయటపడింది అనేది మీకు ఎంతవరకు అనిపించింది? సోల్జర్ కళ్యాణ్ని అండ్ ప్రియా గారిని ఇద్దరిని యాక్టివిటీ రూమ్లో కూర్చోబెట్టి వీళ్ళిద్దరిలో ఒక్కళ్ళు ఎలిమినేట్ అవుతున్నారు అన్నప్పుడు పవన్ ఏడవటం మొదలు పెట్టేశాడు. తను ఎలిమినేట్ అవుతాడనో లేదా పక్కనున్న ప్రియ ఎలిమినేట్ అవుతారని కాదు, ఇప్పుడు మా ఇద్దరిలో ఒక్కరు పోతారు, ఏ ఒక్కరు పోయినా నేను ఓడిపోయినట్టే, లేకపోతే ఏ ఒక్కరు లేకపోయినా రెండోది పోయినట్టే కదా అన్న ఫీలింగ్ అతనికి ఉంది. I hope that ఇది నా అజంప్షనే కావచ్చు, బట్ ఎక్కడో నాకు అనిపిస్తుంది లైక్ కళ్యాణ్ ఏమన్నా ప్రియ గారిని ఏమన్నా ఇష్టపడ్డా, ఆర్ ఎల్స్ ఆ పాజిటివ్ బాండ్ ఉందా, ఆ రియల్ రిలేషన్షిప్ అక్కడే ఉందా అనిపించింది. ఎందుకంటే తెలిసిపోతుంది కళ్ళల్లో ఆ ఏడుపు కానీ, ఆ మిస్సింగ్ కానీ, ఆ మూమెంట్ కానీ ఇంక మళ్ళీ దక్కదేమో, ఇదే చివరి మూమెంట్ ఏమో అని ఒక అబ్బాయి ఏడ్చే ఏడుపు చాలా క్లియర్గా తెలిసిపోతుందండి. లైక్ ఒక అమ్మాయికే తెలుస్తుంది కదా ఇంకొక అమ్మాయి గురించి అన్నట్టు, ఒక అబ్బాయికే తెలుస్తుంది ఇంకొక అబ్బాయి ఏడుపు ఏ టైంలో ఉంటుంది, ఏ రేంజ్లో ఉంటుంది అనేది. ఆ చివరి ఏడుపు, చివరి నిమిషంలో మిస్ అయిపోతున్న మూమెంట్, చివరి హోప్ కూడా పోతున్నప్పుడు వచ్చే కన్నీళ్ళు ఇంకో మగాడు ఖచ్చితంగా గుర్తుపట్టగలడు. సో మేబీ నాకు అనిపించింది అలా, మీకు ఎంతమందికి అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఏ సోద్ రిలేషన్ అయితే వద్దు అన్న వాళ్ళ అమ్మగారితో సహా రీతు గారికి చెప్పారో ఆ మాట అయిన వెంటనే మళ్ళీ ఆవిడ మొదలెట్టేసిన పులిహోర పంచాయతీ. ఇది ఎంతవరకు చిరాకు తెప్పించింది అనేది కూడా కామెంట్ చేయండి. లెందీ ఎపిసోడ్ దాదాపు రెండు గంటలు ఉన్న ఎపిసోడ్లో ఒక నలభై నిమిషాలేమో మంచి కంటెంట్ ఉంది. సో ఆ నలభై నిమిషాల గురించి మాత్రమే మాట్లాడుకుందాం, మిగిలిందంతా ఆల్రెడీ చూస్తారు కాబట్టి దాని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందులో అంత స్టఫ్ ఉండదు. ఇంకా రివ్యూలోకి వెళ్ళిపోదాం. సో ఓపెన్ చేయడం ఓపెన్ చేయడమే నాగార్జున గారు వచ్చారు, ఒక డాన్స్ చేశారు. ఆ తర్వాత ఒక ఫన్నీ గేమ్ టైప్ ఏదో ఆడిద్దామని చెప్పని అన్నారు. ఆ ఫన్నీ గేమ్ ఆడిచ్చారు. అండ్ ఆ ప్రాసెస్లో రీతు గారికి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక వాయిస్ క్లిప్ వచ్చింది. ఆ వాయిస్ క్లిప్లో వాళ్ళ అమ్మగారు చాలా క్లియర్గా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినప్పుడు క్లియర్గా చెప్పారు, అమ్మ నువ్వు ఎందుకు వెళ్ళావో ఆ పని మాత్రమే చెయ్యి, వేరే పని అంటే చెయ్యొద్దు, గేమ్ ఆడుతున్నావా ఆడేదేదో కరెక్ట్గా ఆడు, నేను ఏం చెప్తున్నాను ఎందుకు చెప్తున్నానో కూడా నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను, నీకోసం మాత్రమే ఆడు అని క్లియర్గా చెప్పింది. ఈవిడ ఏడుతుంది, కన్నీళ్ళు రావు, సర్లే ఇవన్నీ ఆవిడ బ్యాట్ చేయడం మా ఉద్దేశం కాదు, కానీ అట్లీస్ట్ ఇంట్లో వాళ్ళు చెప్పినప్పుడైనా కానీ సీరియస్గా ఉండాలి కదా అనుకుంటాను నేను. మరి ఈవిడేమనుకుంటుందో తెలియదు, నీకు తెలియదు మమ్మీ ఇక్కడ ఎలా ఉంటుంది, ఇలాంటి పులిహోర పంచాయతీలు చూపిస్తేనే పనులు అవుతాయి అనుకుందో ఏమో తెలియదు. కానీ కంపారిటివ్లీ ఈరోజు ఎలిమినేట్ అయిపోయిన ప్రియ గారితో పోల్చుకుంటే రీతు చాలా తక్కువ, రీతు చాలా అంటే చాలా తక్కువ. వీళ్ళిద్దరు ఎవరు డిజర్వింగ్ అంటే నేనైతే ప్రియ గారు అనే అంటాను. ఎందుకంటే ఎంత చెత్త కంటెంట్ తీసుకొచ్చినా, ఎంత సుపీరియారిటీ కాంప్లెక్స్లో బిహేవ్ చేసినా, ఎంత బాసీగా బిహేవ్ చేసినా ఇలాంటి చెత్త పనులు కానీ ఇలాంటి చెత్త కంటెంట్ కానీ ఉండదు. చెత్త పనులను ఎందుకన్నానంటే బేసిక్గా ఇరిటేటింగ్గా అనిపించే రిపీట్గా రిపీట్గా చేయొద్దన్న పని ఇంట్లో వాళ్ళ వరకు చెప్పిన తర్వాత కూడా అది చేస్తున్నారు అంటే అది చెత్త పని అని అంటాను నేను. బట్ స్టిల్ ప్రజలకు అది నచ్చుతుందో లేకపోతే జనాలు అది ఎంజాయ్ చేస్తున్నారో ఏమో తెలియదు, కానీ మొత్తానికి రీతు గారు నెమ్మదిగా సేవ్ అయ్యారు, సేఫ్ అయ్యారు, నామినేషన్స్ నుంచి ఆవిడ సేఫ్ అయ్యారు.
ఓకే, ఇంక మీ ఇష్టం, జనాలు మనం ఏం చేయలేం. ఆ తర్వాత వచ్చిందండి అసలైన టాస్క్. నాకు ఈరోజు చాలా ఏంటది కొత్తగా అనిపించింది ఇది చూస్తే. బీబీ, అదే ఆస్క్ బీబీ అంట, అదొక ప్రశ్నలు. సో ఆడియన్స్ దగ్గర నుంచి ఆ ప్రశ్నలు వచ్చాయి. ఎవ్రీ సండే ఉంటే ఇలాంటిది ఎంత బాగుంటారా బాబు అనిపించింది. ప్రశ్నలు చాలా వింతగా ఉన్నాయి అండ్ ఆల్సో చాలా జెన్యూన్గా ఉన్నాయి. ఒరే బాబు సరిగ్గా సావంటారా బాబు, రేటింగ్ పీక్స్లో ఉంది అని చెప్పడానికి పెట్టారనమాట. ఫస్ట్ క్వశ్చన్ రీతు గారికి, వేరే లెవెల్ సిక్స్ కొట్టినట్టు కొట్టాడు ఎవడో మరి మొత్తానికి ఎవడు అడిగాడు కానీ ఆడియన్స్లో మహానుభావుడు, thanks అయ్యి బాబు నీకు. రీతు గారిని అడిగిన ప్రశ్న, ప్రతి చిన్నదానికి ఏడ్ చేస్తున్నారు, మీ ఏడుపు తాలూకు రిజల్ట్ are మీ ఏడుపు వెనకున్న అర్థం స్ట్రాటజీ అయినా? ప్రతి చిన్నదానికి ఏడుస్తున్నాను అనుకుంటున్నారు, సో అది స్ట్రాటజీ అని అడిగారు. రెండోది, డీమన్ పవన్తో మీరు చేస్తున్న పులిహార పంచాయతీ ఏదైతే ఉందో, డీమన్ పవన్తో మీరు చేస్తున్న రిలేషన్ ఇదంతా కూడా కంటెంట్ కోసమేనా అని అడిగారు. ఇప్పుడు నో చెప్పింది, లేదు కాదని చెప్పి డిఫెండ్ సరిగ్గా డిఫెండ్ చేసుకోలేదు. లైక్ అతనికి నాకున్న బాండ్ మంచిదే, మామూలుదే, మీరు అనుకుంటున్నట్టు కాదు అంది. రెండోది, ఏడుపు నాకున్న స్ట్రాటజీ కాదు, నేను బయట కూడా అంతే అని చెప్పాను అన్నారు. బయటతో మనకు సంబంధం లేదు, ఎక్కడ మీరు ఎలా ఉంటున్నారు, జనాలకు అలా ఉండటం నచ్చట్లేదు, ఆ డౌట్ వచ్చిందంటేనే మీరు అది మార్చుకోవాలని అర్థం. అది యాక్సెప్ట్ చేసిన వాళ్ళందరికీ రిజల్ట్ బాగుంది. ఇప్పుడు ఇది యాక్సెప్ట్ చేయలేదు, అదే డిఫెండ్ చేసుకున్నారు, జనాలు నో అనే ఫిక్స్ చేశారు. నెక్స్ట్ సుమన్ శెట్టి గారు, మీ మాటల్లో ఉండే పంచు మీ ఆటల్లో లేదెందుకు అని అడిగారు. సో మ్యాక్సిమం అలా ఏం లేదు, ఆయన ఉన్నంతలోనే ఉన్నారు, ఆయన కూడా అదే చెప్పారు అండ్ ఆడియన్స్ కూడా యాక్సెప్ట్ చేశారు. హరీష్ గారు నెక్స్ట్, ఆయన అంతే ఒక ఒక ఉద్రేకంలో మాటలు వదిలేస్తారు, ఆ తర్వాత మా ఇంటెన్షన్తో అనలేదు, నేను వేరే ఇంటెన్షన్తో అన్నాను అని చెప్పని అన్నారు. ఆ మాస్క్ తీసేసి ఎప్పుడు బయటకు వచ్చి ట్రూగా ఆడతారు అని చెప్పని అడిగారు. అతను ఏదో అతను డిఫెండ్ చేసుకున్నాడు, నేను ఉండే విధానమే ఇది, తప్పు ఉంటే నేను వాయిస్ రైజ్ చేస్తాను, అంతకు మించి ఇంకేం చేయలేను అని చెప్పని అన్నారు. ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేదు, బట్ హోప్ఫుల్లీ అక్కడున్న ఇరవై మంది ముప్పై మంది వాళ్ళే కదా ఆడియన్స్ అంటే, ఇంకా చాలామంది ఉన్నారు. బట్ నోటీసబుల్ ఏదంటే అదే నిజంగానే ప్రతి చిన్నదానికి కోప్పడిపోవడాలు, ఆ ఫుడ్ విషయంలో కానీ ఏదైనా కానీ ఇలానే ఉండాలి అని పట్టు పట్టు కూర్చోడాలు, ఓకే ఫైన్, అంతా బాగుండాలి, అన్నీ కరెక్ట్గా ఉండాలి, ప్రతిదీ నీట్గా ఉండాలి, ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకోవడం తప్పేం కాదు. బట్ మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మార్పు అన్ని వేళలో ఒకేసారి వచ్చేది, అది స్లోగా స్టార్ట్ అవుతుంది. బట్ ఆడియన్స్ మాత్రం ఒప్పుకోలేదు హరీష్ గారి విషయంలో, ఇంక చేసేదేం లేదు. నెక్స్ట్ శ్రీజ గారికి, అబ్బా ఎవరేసారో కానీ ఈ ప్రశ్న సూపర్ అబ్బా. ప్రియాన్ శ్రీజ మీరిద్దరూ నోరేసుకుని పడిపోవడానికైనా మిమ్మల్ని అగ్ని పరీక్ష నుంచి ఓటేసి ఇక్కడి వరకు తీసుకొచ్చింది. ప్రతి చిన్న దాంట్లోనూ అరుస్తూ లేని చోట కూడా స్టాండ్ తీసుకోవడం కోసమే ఇక్కడ దాకా వచ్చింది, ఆటే మాటరా అన్నట్టే చేశారు ప్రశ్న. ట్రూ, నిజంగానే శ్రీజ గారు ఎక్కడ తప్పు అంటే నేను కనపడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎక్కడైనా గొడవ జరుగుతున్నప్పుడు వెళ్ళి అక్కడ మన వాయిస్ రైజ్ చేస్తేనే కెమెరాలు మన వైపు తిరిగితే కంటెంట్ మన మీద పడుతుంది, ఒకవేళ అది పాజిటివ్ అయితే మనకు కోట్స్ వస్తాయి. ప్రతి ఒక్కడి మైండ్లో ఇది తిరుగుతుంది. అందుకే ఎవరైనా ఏడుస్తుంటే సడన్గా ఇంకో నలుగురు వచ్చేసి ఏం కాదు ఏం కాదని ఓదారుస్తారు. ఒక్కళ్ళు వాళ్ళు ఎవరికి ఫేవరో వాళ్ళు వచ్చి ఓదారిస్తే సరిపోదు, బట్ స్టిల్ అందరూ ఓదారుస్తారు. ఎందుకంటే కంటెంట్ ఎక్కడ ఉంటే అక్కడ కెమెరాలు ఎక్కడ ఉంటాయి, కెమెరాలు ఎక్కడ ఉంటే కంటెస్టెంట్స్ అక్కడికి వెళ్తారు, ఎందుకంటే వాళ్ళు చూస్తారు, ఓట్లు వేస్తారు కాబట్టి. సో అలా శ్రీజ గారు స్టార్టింగ్లో చేసినట్టున్నారు, బేసిక్గా అది జనాలకు నచ్చలేదు, సో ఇంకా నచ్చలేదు అనే విషయాన్ని చెప్పారు. శ్రీజ గారు కూడా బాగానే డిఫెండ్ చేసుకున్నారు. లైక్ మొదట్లో అంత ఉండొచ్చేమో కానీ ఇప్పుడు నేను అంతలా ఉండట్లేదు అంటే నా వరకు వస్తానని నేను అంటున్నాను అని చెప్పింది.
బట్ ఇది తెలుసుకుని మార్చుకుంటే శ్రీజ గారి ఆట ఎక్కడికో వెళ్ళిపోతుంది. టు బీ ఫ్రాంక్ నాకు కూడా ఒకసారి అనిపించింది, అరే అమ్మ అగ్ని పరీక్ష నుంచి ఇక్కడ వరకు వచ్చావు ఏంటి స్వామి ఇది అనిపించింది. నెక్స్ట్ సోల్జర్ గారికి, నాకు తెలిసి సోల్జర్ గారికి ఈ వీక్ చాలా పెద్ద డేంజర్ బెల్ అండ్ ఆల్సో చాలా పాజిటివ్ కూడా. సడన్గా లాస్ట్లో పాజిటివ్ అయితే వచ్చింది. సర్లే, సోల్జర్ గారిని అడిగిన ప్రశ్న ఏంటంటే అగ్ని పరీక్షలో ఉన్న స్టాండర్డ్స్కి ఇప్పుడున్న స్టాండర్డ్స్కి అస్సలు సంబంధం లేదు, కేవలం అమ్మాయిలతో తిరగడానికి మాత్రమే ఇక్కడికి వచ్చారా అన్నారు. తిరగడం అంటే పెద్ద ఏం లేదండి, నాకు తెలుసు అందరూ మిస్అండర్స్టాండ్ చేసుకున్నట్టున్నారు. మిస్అండర్స్టాండ్ అండ్ ఆల్సో యా కనిపించేదే కదా జనాలు మాట్లాడుకునేది. బేసిక్గా ఏమంటారంటే ఒక్క ప్రియ గారితో తప్ప మిగిలిన వాళ్ళందరూ ఆడవాళ్ళతో అతను ఉన్నది చాలా ఫ్రెండ్లీగా ఉన్నాడు. ఒక ప్రియ గారితో మాత్రమే ఒక వన్ పర్సెంట్ ఎక్కువ అనిపించింది నాకు, ఎందుకంటే ఒక పర్సనల్ బాండ్ అనేది ఉండే. సోల్జర్ ఎప్పుడు ప్రియ గారిని చూస్తున్నా ఆరు చూస్తున్నా మాట్లాడే విధానంలో కానీ చాలా స్పెషల్గా ట్రీట్ చేస్తాడు అండ్ ఆల్సో చాలా గౌరవంగా ఉంటాడు. ఆ లిమిట్ దాటి ఇదేదో లవ్ ట్రయాంగిల్ ఆ టైప్లో పులిహార పంచాయతీలో తీసుకెళ్ళాడు ఎప్పుడు కూడా. చాలామంది ముట్టుకుంటున్నాడు, పట్టుకుంటున్నాడు, చేతులు పట్టుకుంటున్నాడు, భుజాలు పట్టుకుంటున్నాడు, సంథింగ్ ఏదేదో చెత్త చెత్త కింద సోషల్ మీడియాలో ఉంది. కానీ టు బీ ఫ్రాంక్ సోల్జర్ అలా చేయలేదు. యాక్చువల్లీ మనిషి మాట్లాడుకుంటుంది ఒకటి అయిపోతుంది, పదాల వల్ల మీనింగ్ మారిపోతుంది. ముట్టుకుంటున్నాడు, ఆడోళ్ళు చేతులు పట్టుకుంటున్నాడు, ఇది కాదు. యాక్చువల్గా బేసిక్గా సోల్జర్ చేసిన పని ఏంటంటే ప్రతి ఒక్కరూ మనం ఒకరిని టచ్ చేసినా, షేక్ హ్యాండ్ ఇచ్చినా, భుజాలు తట్టినా ఏముంది అవతల వాళ్ళు ఫ్రెండ్లీగా తీసుకుంటున్నారా లేదా అని చూసుకుంటారు. రెండు మూడు సార్లు ప్రియా గారు చెయ్యి ఎదిరిచ్చేసారు, అది నేను ఒప్పుకుంటా. కానీ తను వద్దన్నా కూడా ఇతను మళ్ళీ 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 వెళ్తున్నాడంటే సంథింగ్ ఏదో పెద్ద ఇంపార్టెన్సే ఇస్తున్నాడు అని అర్థం. అండ్ అవతల వ్యక్తి నో అన్న తర్వాత చిరాకించుకుంటున్న తర్వాత అతను తగ్గించేశాడు, దాని గురించి ఎవ్వరూ మాట్లాడలేదు. All of a sudden national టీవీలో వచ్చి అమ్మాయిల చేతులు ముట్టుకోవడమే కాదు ఆట కూడా ఆడు అని చెప్పిన అంత పెద్ద నిందేసేస్తే అవసరమా? అంతకన్నా పెద్ద చేసిన సంజన గారు వీళ్ళందరూ మాత్రం చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు, ఎందుకంటే వాళ్ళ వల్ల కంటెంట్ వస్తుంది, ఎంటర్టైన్మెంట్ వస్తుంది కాబట్టి. వీళ్ళ వల్ల ఏది లేదు కాబట్టి ఇది ఇలా చెప్పొచ్చు. నాకు చాలా బాధ అనిపించింది సోల్జర్ విషయంలో. మరి ఎంత దారుణంగా ట్రీట్ చేసి అలా పాయింట్అవుట్ చేసి నోటీస్ చేసి చెప్పాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే అంతకన్నా పెంటలు వెనకాల ట్రయాంగిల్ లవ్ స్టోరీస్లో ఇంకా గలీజ్గా జరిగాయి. సో ఏంటో మరి అవన్నీ వదిలేసి వీళ్ళని ఎందుకు పాయింట్అవుట్ చేస్తారో నాకు అర్థం కాలేదు. ఒకవేళ పాజిటివ్గా చూసుకుంటే పవన్కి ఇలాంటి ఎఫెక్ట్ ముందున్న రోజుల్లో పడకూడదని ముందుగా చెప్పినట్టున్నారు. ఇంకా ప్రియ గారు కూడా వెళ్ళిపోయారు కాబట్టి ఆయనకు అలాంటిది ఏమి ఉండదు. అట్లీస్ట్ ఈ వారం అతనిలో ఉన్న అగ్రెసివ్ ఆ గేమ్ చూద్దామని అనుకుందాం. నెక్స్ట్ భరణి గారు మీ ఒరిజినాలిటీని ఎప్పుడు బయటకు తీసుకొస్తారో అన్నట్టు అడిగారు. బట్ ఆయన మాత్రం చాలా బాగా డిఫెండ్ చేసుకున్నాడు స్వామి. యుద్ధం అనేది మొదలైన తర్వాత యుద్ధం నా వరకు రానంత వరకు ఓకే, బట్ వన్స్ అవతల వాడితో యుద్ధం అనివార్యం అనుకుంటే కనుక నేను ఖచ్చితంగా దిగుతాను, నా వరకు వచ్చిన తర్వాత నేను చెప్తున్నాను. యాక్చువల్లీ భరణి గారు చాలా కరెక్ట్ అబ్బా, నిజంగానే ఆ మూమెంట్ వస్తే మాత్రం ఒకసారి చూడండి. ఇందాక సరదాగా పెట్టిన ఆ థర్డ్ టాస్క్లోనే సరదా గేమ్ అది ఎంత అగ్రెసివ్గా లాగాడు లైక్ హరీష్ గారి దగ్గర నుంచి అతని వరకు వస్తే సిచ్యువేషన్ వస్తే ప్రూవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు భరణి గారు. ఆయనలో అగ్రెసివ్ నేచర్ని ఎప్పుడు చూపిస్తే లెవెల్ వస్తుందో ఆయనకు బాగా తెలుసు. సి ప్రతి ఒక్కరికి అన్ని ఎమోషన్స్ ఉంటాయండి, కానీ ప్రతి ఎమోషన్కి ఒక టైమింగ్ అనేది ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి అరిచేసామనుకోండి అరుపుకి ఉన్న వాల్యూ పోతుంది. ప్రతి చిన్న విషయంలోనూ ఎక్కువ ప్రేమ చూపించేసామనుకోండి ప్రేమించే వ్యక్తికి ఉన్న వాల్యూ పోతుంది. అదే కొద్ది గ్యాప్ ఇచ్చి ఇవ్వాల్సిన చోట మాత్రమే ఇస్తేనే దానికి విలువ ఉంటుంది. ప్రేమైనా, బాధైనా, బంధాలైనా, బంధుత్వాలైనా ఏవైనా సరే అంటి అంటినట్టు ఉంటేనే అవి ప్రాప్తం. చూపించాల్సినప్పుడు చూపించినప్పుడు మాత్రమే వాటికి ఉండే వాల్యూ పెరుగుతుంది అండ్ అది చూపించే మనిషి విలువ కూడా తెలుస్తుంది. భరణి గారు అదే ఫాలో అవుతున్నట్టున్నారు. సో I hope ఆయన కరెక్ట్గానే ఉంటున్నారు, ఇందులో ఎటువంటి ఆలోచించాల్సిన అవసరం లేదు.
కరెక్ట్ టైం వచ్చినప్పుడు ఆయన కరెక్ట్గా బిహేవ్ చేస్తాడు, అప్పుడు ఓటింగ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ప్రియా గారికి గట్టిగా వేశారు ఎవరు, అనవసరమైన కంటెంట్ ఇవ్వడం మీ స్ట్రాటజీనా, అవసరం లేని చోట కూడా స్టాండ్ తీసుకుని బాసీగా బిహేవ్ చేసి సరి చేయడం మీ స్ట్రాటజీనా అని చెప్పని అడిగారు. లేదు కాదు అన్నారు, కానీ ఇంక అప్పటికే జనాలు డిసైడ్ చేసేసారు కాబట్టి ఇంక చేసేది ఏం లేదు ఆవిడ విషయంలో. ఆ తర్వాత మళ్ళీ సేవింగ్ ప్రోగ్రామ్ మొదలు పెట్టేశారు. సో హరీష్ గారిని సేవ్ చేశారు, వెరీ గుడ్, ఓకే. ఒక టైం వరకు ఈయనకు టైం ఉంటుందండి, అది మాత్రం పక్కా. ఒక వారం ఆ రెండు వారాల్లో వరుసగా నెగిటివ్ పడినా కూడా ఈయన సేవ్ అవ్వగలడు, అది పెద్ద ప్రాబ్లం లేదు. బట్ ఇతనికి ఏమీ చేయకుండా అలిగి కూర్చుంటే మాత్రమే ఇతనికి దెబ్బ పడుతుంది, అప్పటి వరకు ఇతను సేఫ్ హ్యాండ్స్లోనే. తర్వాత తెలుసు కదా అని చెప్పి సిద్ధు జొన్నలగడ్డ వాళ్ళ టీం వచ్చారు. సో వెరీ హ్యాపీ ఆయన వచ్చినందుకో లేకపోతే ఏదో సొల్లు కింద వాడకుండా పాపం వాళ్ళని తీసుకుని వచ్చి బోల్డ్ అంత ఫన్ చేశారు స్వామి. నమ్మ చాలాసేపటికి నిజంగా నవ్వు వచ్చింది. ప్రతిసారి ప్రమోషనల్ టాస్క్లన్నీ సెలబ్రిటీస్లను తీసుకొచ్చి అది చేసి ఇది చేసి ఏదో అలా వాళ్ళ సినిమాలు ప్రమోట్ చేసుకోవడానికి వచ్చారు అన్నట్టు కాకుండా మంచి ఫన్ కూడా నడిచింది. ఆ ఇంట్రాక్షన్ అదంతా కూడా చాలా బాగా అనిపించింది. అండ్ వాళ్ళ హౌస్ లోపలికి రావడం, బతుకమ్మ చేయడం, బతుకమ్మ పండగ చేయడం, అండ్ ఆ బతుకమ్మ అది తయారు చేయడం, ఇదంతా చాలా బాగా అనిపించింది. అండ్ ఆల్సో ఈ మధ్యలో ఒకటి జరిగిందనమాట, లైక్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ గురించి చెప్పండి అని చెప్పానంటే అప్పుడు పాపం మన దివ్య గారు వచ్చి ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఎవరెవరి మధ్య ఉంది అని చెప్పి ముందు మన రీతు గారిని పిలిచి, రీతు గారి తర్వాత సోల్జర్ కళ్యాణ్ పిలిచి, సోల్జర్ కళ్యాణ్ తర్వాత తనుజని పిలిచి, తనుజ తర్వాత మళ్ళీ ఇటువైపు నుంచి డీమన్ పవన్ పిలిచి, సో ఇలా ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఇదంతా చెప్తుంది. ఇది చెప్తున్నంతసేపు బాగానే ఉంది కానీ వెనకాల రియాక్షన్ చూడాలి స్వామి. రీతు రియాక్షన్ కానీ, తనుజ రియాక్షన్ కానీ, పక్కనున్న ప్రియా రియాక్షన్ కానీ, డీమన్ రియాక్షన్ కానీ, ఓరి నాయనో మామూలు రియాక్షన్లు కాదు అసలు, వెళ్ళి వేరే లెవెల్ ఆఫ్ రియాక్షన్స్ అసలు. ఎంత సీరియస్ అయిపోయారు నాకు తెలిసి నామినేషన్స్లో ఇంత తీసుకొస్తారనుకుంటా. జరిగేది ఫన్నీ టాస్కే కానీ వెనకాల not so funny baby అన్నట్టు అలా కూర్చొని ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు. మరి దివ్య గారికి పడతాయి అనుకుంటున్నా, నాకు తెలిసి టప్ప టప్ప పడతాయి నామినేషన్స్లో, చూడాలి. అండ్ ఆల్సో ఎంత చేసినా ఎంత జరిగినా లైక్ రీతు వాళ్ళ అమ్మగారు వచ్చి చెప్పినప్పటికీ, రీతుకి పర్సనల్గా పక్కనున్న వాళ్ళు చెప్పినప్పటికీ ఆవిడ శ్రీజ మీద కోపడిపోవడం ఇమ్మీడియట్గా అప్పటి వరకు జరిగిందిరా బాబు అనగానే బ్రేక్ టైంలో మళ్ళీ కూర్చుని పంచాయతీలు, మళ్ళీ అదే పులిహోర పంచాయతీ, నువ్వు నేను ఎలా సస్తే రీ శ్రీజకి ఎందుకు అని చెప్పని మళ్ళీ అదే కంటెంట్. అప్పటి వరకు ఉన్న గౌరవం కనీసం వాళ్ళ అమ్మా నాన్నల మాటలు కూడా వినలేదేంటి పిల్ల అన్న నెగిటివిటీ వచ్చేది ఆ పిల్లకి చూస్తూ ఉన్నాను. నాకు తెలిసి నెక్స్ట్ ఈవిడే అనుకుంటున్నాను నామినేషన్స్లో వస్తే నెక్స్ట్ ఈవిడే నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నువ్వు పులిహోర కంటెంట్ తప్ప పెద్దగా ఏం చేయట్లేదు, గేమ్ గెలుస్తావంటే గేమ్ గెలవు, సరిగ్గా ఆడతావంటే సరిగ్గా ఆడవు, ఏం చేస్తావంటే గెలిస్తే ఏడుస్తావు, గెలవకపోతే ఏడుస్తావు, గెలిచావా గెలవలేదన్న ఆలోచనతో ఇంకెక్కువ ఏడిచేస్తావు, ఫుడ్ వస్తే ఏడుస్తావు, ఫుడ్ రాకపోతే ఏడుస్తావు, గుర్తొస్తే ఏడుస్తావు, గుర్తు రావట్లేదని ఏడుస్తావు, ఏడుతుంది తప్ప ఏముండదు. పోనా ఏడు పన్ను జెన్యున్గా వస్తుందంటే కన్నీళ్ళు రావు. ఆ తర్వాత తనుజ గారిని అడిగారు ప్రశ్న, మీరు ఎప్పుడు ఇంకా అదే సీరియల్ క్యారెక్టర్లోనే ఉన్నారా లేకపోతే బయటకు వచ్చి చూపించేది ఏమన్నా ఉందా, కిచెన్లోంచి బయటకు వచ్చిన తర్వాత మీరు అసలు కనపడట్లేదు అది మీకు తెలుస్తుందా అని అడిగారు. ఎస్ నిజమే, తనుజ గారు నిజంగా బయటికి రావటం వల్లే ఆ కిచెన్ డిపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి ఆవిడ ఇంకా ఎక్కువ గొడవలు వేసుకుంటుంది, చిన్న చిన్న దానికి చేస్తుంది. బట్ యా, నేను తనుజ గారి విషయంలో ఒకటి మాత్రం క్లియర్గా చెప్తానండి. ఈవిడ నాన్న కుర్చీలాగా నాన్న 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 అంటూ భరణి గారు చుట్టూ తిరిగినంత కాలం she in safe hands. అసలు జనాలకి మామూలుగా నచ్చట్లేదు. అసలు చిరాకు పడే ఎవర్రా ఇలా బిగ్ బాస్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా మా ఆఫీస్లో ఆ రీల్స్ చూస్తున్నారు. నాకు భలే అనిపించింది అసలు. ఆ ఎమోషన్ ఎప్పటికీ కూడా వర్కౌట్ అవుతుందండి, అదేంటో తెలియదు కానీ నన్ను అడిగితే ఈ లవ్ యాంగిల్ కన్నా, సెంటిమెంటల్ యాంగిల్ కన్నా, ఇలాంటి వాటి కన్నా కూడా ఇలాంటి న్యాచురల్ బాండ్స్, ఆర్గానిక్ బాండ్స్ జనాలకు బాగా టచ్ అవుతాయి, ఇవి ఎక్కడో నుంచో పెడతాయి. సో తనుజ గారు ఎన్ని తప్పులు చేసినా, ఎంత ఓవర్ యాక్షన్ చేసినా, ఈ ట్రాక్ ఏదైతే ఉందో లైక్ నాన్న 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 అంటూ అలా క్యూట్గా వెళ్ళిపోయే మూమెంట్స్ అవి మొత్తం మర్చిపోయేలా చేస్తాయి. నెక్స్ట్ మన డీమన్ పవన్కి వచ్చింది. కంటెంట్ కోసమే మీరు రీతుతో ఉంటున్నారా అని క్వశ్చన్ చేశారు. అండ్ ఇది తప్ప ఇంకా వేరే ఆటే ఆడరా అన్నట్టు క్వశ్చన్ చేశారు. అండ్ డీమన్ పవన్ ఏదో డిఫెండ్ చేసుకున్నాడు కానీ లేదు, ఎస్ యాక్చువల్లీ డీమన్ పవన్ ముందు నుంచి కంటెంట్ కోసమే చేశాడు. మీరు ప్రీవియస్ ఎపిసోడ్స్లోకి వెళ్ళి చూసుకుంటే ప్రియ గారి దగ్గరికైనా ఎక్కడికి వెళ్ళినా కానీ నేను తమ్ముడనే పిలుస్తానని చెప్పాను ప్రియ గారు అన్నారు. ఇతను కొద్దిగా ట్రై చేశాడు స్టార్టింగ్లో కూడా, ఇలా ఉంటేనే మీకు హెల్ప్ అవుతుంది, నాకు కొద్దిగా బాండింగ్ వస్తుంది కదా అన్నట్టు మాట్లాడాడు. కావాలంటే మీరు ప్రీవియస్ ఎపిసోడ్స్కి వెళ్ళి చూసుకోండి. మనోడు కంటెంట్ కోసం ఒక పర్సన్ కోసం వెళ్ళి ట్రై చేశాడు, అది ఎవరి దగ్గర వర్కౌట్ అవుతుందో లేదో అని చూసుకున్నాడు. ఆఖరికి రీతు దగ్గర వర్కౌట్ అవుతుంది. అండ్ వీళ్ళిద్దరు కూడా తెలుసు ఇలాంటి ఒక యాంగిల్ ఉండడం వల్లే మనం సర్వైవ్ అవుతున్నాము అని. ఆ తర్వాత ఇమ్మాన్యుయల్ గారిని అడిగారు, ఇదే మీ ఒరిజినల్ ఆట, లైక్ ఇప్పటి వరకు మీరు ఏదైతే చేస్తున్నారో అదేనా అని అన్నట్టు మాట్లాడారు. నాకు క్వశ్చన్ గుర్తులేదు, ఎందుకంటే ఇమ్మాన్యుయల్తో పర్ఫెక్ట్గా ఉందబ్బా, అతను క్వశ్చన్ చేసి ఇదా అదా అని అడిగే అంత లేదు. అతను చాలా న్యూట్రల్గా ఉన్నాడు, ఎమోషనల్ వైజ్ అయినా, గేమ్ వైజ్ అయినా, స్ట్రాటజికల్ వైజ్ అయినా, ఆ మైండ్ గేమ్ ఏదైనా కావాలి, ప్రతి దాంట్లోనూ అతను బెస్ట్కే బెస్ట్ ఇస్తున్నాడు. నెక్స్ట్ రాముకి ఇచ్చారు, పర్ఫెక్ట్ అబ్బా, గివ్వే పిచ్ చేయడం మాట్లాడితే హీరో నుంచి జీరోగా మారిపోయారు మీరు, అర్థమవుతుందా? ఇప్పటికైనా హౌస్లో బెస్ట్ ఎవరో వర్స్ట్ ఎవరో చెప్తారంటే మనోడు లాగికే లాగు చెయ్యి, మరి అతి చేయకు, రూపాయి చేయమంటే రూపాయి చేయాలి, పది రూపాయలు చేయకూడదు. మనోడు వెళ్తాడో మళ్ళీ వెనక్కి వస్తాడో, జనాలందరినీ చూస్తాడు, వీళ్ళలో ఎవరు బెస్ట్ ఎవరు వర్స్ట్ అని చూస్తాడో. బెస్ట్ ఎవరు అంటే ఇమ్మనీళ్ళు అని చెప్పారు. సేఫ్ సేఫే సేఫ్ అసలు. సరే వరస్ట్ ఎవరో చెప్పు అంటే అడిచేసి ఇడిచేసి ఫ్లోర్ అంట. అంత పెద్ద హౌస్లో ఆ మనిషి కనపడట్లేదు, ఆ బోరింగ్ మనిషి అని చెప్పి మీరే అన్నారు, మళ్ళీ వరస్ట్ అని ఆవిడే అంటున్నారు. వరస్ట్ అంటే ఏంటి? హౌస్ హౌస్ అంతటికీ కూడా ఎవరి వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, హౌస్ అందరూ కూడా ఎవరి వల్ల ఇబ్బంది పడుతున్నారు, ఈ మనిషి లేకపోతే దరిద్రం రా బాబు, అసలు ఇది పోతే బాగుండు అన్నంత మెంటల్ రప్పించే అంత వరస్ట్ లేకి ఎవరు అని అడిగారు. ఫ్లోరా గారు అన్నాడు. మళ్ళీ సేఫ్, ఇతను ఇలా సేఫ్ ఆడినంత కాలం గ్రాబ్ తగ్గుతూనే వస్తుందండి ఇతనికి. నెక్స్ట్ ఫ్లోరా గారికి ఫైటింగ్ స్పిరిట్ మొదటి వారంలోనే పోయిందా మీది అని చెప్పని అడిగారు. లైక్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే బోరింగ్ని కంటిన్యూ చేస్తున్నారు అన్నారు. లేదు, యాక్చువల్లీ ఇప్పుడు కొద్దిగా గేమ్ ఆడటం, మొన్న బాల్ గేమ్ ఇందులో గెలవటం ఇదంతా జరిగింది. గుడ్, యాక్చువల్లీ బాగానే ఉంది, ఇంప్రూవ్ అవుతుంది. బట్ చాలా తక్కువ టైం ఉంది, చాలా త్వరగా ఇంప్రూవ్ అవ్వాలి. ఈ మధ్యలో ఏదో పెద్ద గొడవే అవ్వాలి నాకు తెలిసి. సంజన గారు ఇది కొద్దిగా వాడుకుని ఈ హింట్ని వాడుకుని పెద్ద గొడవ వేసుకుంటారు అనుకుంటా. తర్వాత ఇమ్మానుయేల్ గారికి సన్మానం చేశారు. అంటే ఎక్కువ ఓటింగ్ ఆడియన్స్ దగ్గర నుంచి ఎక్కువ పాజిటివ్ ఓటింగ్ వచ్చింది ఇమ్మానుయేల్ గారికి, ఆయనకు సన్మానం చేశారు. ఆ తర్వాత రాము గారిని సేవ్ చేశారు. తర్వాత రోప్ గేమ్ పెట్టారు. లైక్ ఒక రోప్ని లాక్కోవాలి అని చెప్పి కొన్ని గిఫ్ట్లు పెట్టారు. ఆ గేమ్లో భాగంగా పవన్ ఒక చాక్లెట్ తీసుకొని వచ్చి రీతుకి ఇచ్చాడు. ఆవిడ చాలా డల్గా తీసుకుంది, ఉత్తిదే సోది. ఆ నిమిషం డల్గా తీసుకుంది, నెక్స్ట్ బ్రేక్ టైంలో కూర్చొని మళ్ళీ అదే పులిహోర కలుపు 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 అన్నట్టు కలిపారు. ఇంకేం చేస్తాం సోది. పోనీ ఆ రిలేషన్షిప్స్ ఏమైనా జెన్యూన్ అంటే అది కాదు, కేవలం ఆట కోసమే మనం ఇలా ఉందాము అనే విషయాలు మీరు డైరెక్ట్గా మాట్లాడేసుకుంటూ చూసేవాళ్ళు మేము ఎదవలమా. ఆ తర్వాత కిరణ్ అబ్బవరం గారు వచ్చారు. So K ramp teaser movie promotions కోసం వచ్చారు. ఫుడ్ టాస్క్ ఏదో పెట్టారు. ఆ ఫుడ్ టాస్క్లో మొత్తానికి ఏదో అయ్యింది అలాగంతే. ఇంకా ఆ తర్వాత క్యాప్టెన్సీ కంటెండర్స్, ఈరోజు ఎవరెవరికైతే ఇంటి దగ్గర నుంచి ఆ గిఫ్ట్స్ వచ్చాయో ఆ గిఫ్ట్స్ గెలిచిన వాళ్ళందరినీ కూడా క్యాప్టెన్సీ కంటెండర్స్ చేశారు. అండ్ అందులో డీమోన్ గారు ఉన్నారు, I mean demon Pawan గారు ఉన్నారు, అండ్ మళ్ళీ రీతు కూడా ఉందన్నమాట. సో వీళ్ళందరూ క్యాప్టెన్సీ కంటెండర్స్ పెట్టి ఒక గేమ్ కూడా పెట్టారు. వస్తువులు డిస్ప్లే అవుతాయి, ఆ వస్తువులు ఇంట్లో ఎక్కడ ఉన్నాయో తీసుకుని వచ్చి పెట్టాలన్నారు. ముందు హరీష్ గారు ఫాస్ట్గానే వెళ్ళారు, ఆ తర్వాత డీమన్ పవన్ వెళ్ళాడు. అండ్ రాము కూడా చాలా బాగా ఆడాడు. బట్ డీమన్ పవన్ మాత్రం ఒక ఊపు అంతే, ఇంకొచ్చేసింది ఆ మనిషికి ఆ ఊపు, ఎలా అయినా ప్రూవ్ చేసుకోవాలనుకున్నాడు అండ్ ప్రూవ్ చేసేసుకున్నాడు కూడా. మళ్ళీ సెకండ్ టైం ఆయన క్యాప్టెన్ అయ్యాడు, ఆల్రెడీ మొన్న అయ్యాడు అండ్ మళ్ళీ క్యాప్టెన్ అయ్యాడు అనమాట. గుడ్. యాక్చువల్లీ జనాలు ఇతని దగ్గర నుంచి కోరుకునేది ఇదే, జనాలు ఇతను కోటేసింది ఇందుకే, ఇలాంటివి ఉంటాయని మెయిన్. పులిహార కంటెంట్ ఉండని ఉండకపోని, లవ్ యాంగిల్ నువ్వు చూపించు చూపించకు, బట్ గేమ్ మాత్రం కరెక్ట్గా ఆడుతూ ఉంటే నువ్వు ఎన్ని చేసినా వెనకాల ఎంత లత్కోరు పనులు చేసినా కానీ పోయినట్టు. అమ్మని అమ్మ లత్కోరు అంటే బూత్ కదా, సారీ. ఇంకా లాస్ట్ మన ప్రియా గారిని అండ్ సోల్జర్ పవన్ని తీసుకుని వచ్చి ఒక యాక్టివిటీ రూమ్లో కూర్చోబెట్టారు. ఒక సింహం తిరుగుతుంది, సింహం ఎవరి వైపు తిరిగి గర్జిస్తుందో వాళ్ళు సేఫ్, రెండో వాళ్ళు ఎలిమినేట్. బట్ సోల్జర్కి మాత్రం ఇది హార్డెస్ట్ థింగ్ అబ్బా. తను ఎలిమినేట్ అయిపోతే మళ్ళీ ప్రియాని చూడడానికి ఉండదు, తన ఫీలింగ్స్ కానీ లేకపోతే తన లోపల ఉన్న ఎమోషన్స్ కానీ షేర్ చేసుకోవడానికి ఎవరు ఉండరు. ఒకవేళ ఇతనే ఓడిపోతే మళ్ళీ ప్రియాని కలవటానికి కానీ ప్రియాని కొన్నాళ్ళ పాటు చూడటానికి కానీ ఆ ఎమోషన్స్ చూసుకోవడానికి కానీ ఉండదు. రెండు వైపులా ఇతనికి నరకమే. ఏ సైడ్ గెలిచినా ఏ సైడ్ ఓడిపోయినా దెబ్బ మాత్రం మన సోల్జర్ పవన్కే పడుతుంది. సో ఇంకేమీ చేయలేకపోయారు. సింహం గర్జించింది, ప్రియా ఇంటికి గడించింది, ఇంక అయిపోయింది అంతే. పాపం మనోడు చాలా గట్టిగా ఏడ్ చేశాడు, చివరిసారి హగ్ చేసుకున్నాడు చూడండి. నా ఎల్దో ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వచ్చింది, నాకు కూడా చాలా ఎమోషనల్ అయిపోయింది. అంటే అప్పటి వరకు నవ్వుతూ అప్పటి వరకు మామూలుగా ఉన్న వ్యక్తి సడన్గా ఎమోషనల్ అయితే మనకు కూడా తెలియకుండా కళ్ళంట నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. సో అలా జరిగింది. చాలా గట్టిగా పట్టుకుని ఏడ్ చేశాడు. అండ్ ఈ టచింగ్ గిచ్చింగ్ ఇవన్నీ కాసేపు పక్కన పెడితే, చెత్త మనసు చూడటం అనేది పక్కన పెడితే నాకైతే చాలా జెన్యున్గా అనిపించింది. ఒక అబ్బాయికి తెలిసిపోతుంది ఆ లాస్ట్ మూమెంట్, ఆ లాస్ట్ హగ్, ఆ లాస్ట్ కన్నీరు తెలిసిపోతాయి ఆటోమేటిక్గా. ఆ మిస్సింగ్ అనేది మాటల్లో చెప్పకుండానే కొన్నిసార్లు బయటకు వచ్చేస్తుంది. ఒక అబ్బాయికి అది నేను ఫీల్ అవ్వగలను అండ్ చూసే వాళ్ళకి కూడా కొద్దిగా గొప్ప తెలుస్తుంది. ఎందుకంటే మనకి కొన్ని పాస్ట్ లేట్స్ అయ్యి కదా, మనకి కొన్ని ఉంటాయి కదా. సో ఆ లాస్ట్ మూమెంట్స్ ఏంటని మనకు బాగా తెలుసు. బట్ ప్రశ్న ఏంటంటే అవతల వాళ్ళు దానికి అర్హులా కాదని. సరే టాపిక్ ఎటో పోతుంది. సో మన కళ్యాణ్ గారు లాస్ట్లో ఏడ్ చేశారు. సో గుడ్ బై చెప్పేశారు. ఆవిడ స్టేజ్ మీదకి వచ్చేసారు. వచ్చేసాక అందరితోనూ బా బాయ్ బాయ్ అని చెప్పారు. సో వెళ్ళే ముందు చిన్న టాస్క్ ఏంటంటే ఆ డెవిల్ హార్న్స్ ఇస్తారు. ఆ కొమ్ములు ఉంటాయి కదా తీర్థాల్లో తిరణాల్లో ఇస్తారు కొమ్ములు, దయ్యం కొమ్ములు లాగా రెడ్ లైట్లు వెలుగుతాయి.
అవి తీసుకుని వచ్చారు. అవి ఎవరెవరికి పెడతారు అంటే హరీష్ గారికి పెట్టారు, ఆ తర్వాత తనుజ గారికి పెట్టారు, అండ్ ఇంకొకరు ఎవరబ్బా డీమన్ పవన్కి ఎవరికి పెట్టినట్టున్నారు. సో ఇలా ముగ్గురికి మూడు పెట్టేశారు. పెద్ద రీజన్స్ కూడా పెద్ద పెద్ద రీజన్స్ ఏం చెప్పలేదు. బట్ ఎక్కువగా మిస్ అవుతుంది మాత్రం సోల్జర్ పవన్ మిస్ అవుతానని చెప్పారు. ఎందుకంటే అతనికి ట్వంటీ వన్ ఇయర్స్ ఉంటాయి అమ్మ, ట్వంటీ టూ ట్వంటీ త్రీ, అంత తక్కువ ఏజ్లో అంత అండర్స్టాండింగ్ ఎలా వచ్చిందో నాకు తెలియలేదు అని చెప్పారు. అందే ఓకే అమ్మ ఇక్కడ దాకా బాగానే ఉంది అనుకున్నాను. బట్ వెంటనే ఆవిడ గాలి తీసేసింది. నా బ్రదర్ కూడా ఇలా, నాకు బ్రదర్ ఉంటే అలానే ఉంటాడేమో అని చెప్పాను. అంతే తుస్సు, అప్పటి వరకు ఏడిచిన ఏడుపు అంతా నాశనం అయిపోయింది. బట్ యా ఓకే, అవతల రిలేషన్ ఏంటో మనం తెలియకుండా జడ్జ్ చేయకూడదు కాబట్టి అండర్స్టాండింగ్ బాగుంది అనేది మాత్రమే తీసుకుందాం ప్రస్తుతానికి, మనకి అదే మనకు భాగ్యం. ఆ తర్వాత శ్రీజ గురించి ఏడ్చారు, శ్రీజని బాగా చూసుకోమని చెప్పారు, ఇమాన్యుయల్కి మిస్ అయ్యి చెప్పారు, సంజన గారిని కూడా మరి ముఖ్యంగా మిస్ అయ్యి చెప్పారు. అంటే సంజన గారు కూడా ఒక మాట అన్నారు, ఏడుస్తూ వెళ్ళకూడదు నువ్వు, నవ్వుతూ పోవాలి బిడ్డ, పవర్ఫుల్గా పోవాలి బిడ్డ అంటే పోవాలంటే ఈవిడ వేసిన స్ట్రాటజీలోనే వీళ్ళందరూ గేమ్ ఆడుతున్నారండి. అది మాత్రం క్లియర్ కట్గా అర్థమవుతుంది. బిగ్ బాస్ ఆడించట్లేదు గేమ్, సంజన గారు మాత్రమే ఆడిస్తున్నారు గేమ్. ఏ వీక్ ఎవడు ఉండాలి, ఏ వీక్ ఎవడు పోవాలి, ఎప్పుడు పోతాడో కూడా ఆవిడ క్లియర్ కట్గా తెలుసు. అవతల కూడా రెండు వారాల తర్వాత ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోవాలంటే ఆవిడ ఆడికి సంబంధించిన ప్లాన్ ఈ వారం నుంచి గీతం మొదలెట్టేద్ది ఆవిడ, అంత తెలివైన ఆవిడ అనమాట. అండ్ ఆల్సో ప్రియా గారి ఎలిమినేషన్ కూడా ఫేరే అబ్బాయి. ఎందుకంటే మన మర్యాద మనిషి కానీ ప్రియా కానీ ఎప్పుడైతే జనాల కన్నా మాకు ఎక్కువ తెలుసు, అందరికన్నా మాకు ఎక్కువ తెలుసు అన్న మూమెంట్తో ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కంటెంట్ రాదు, అదే ఒక ఇరిటేషన్ వస్తుంది. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే పోతారు. ఈ సంజన గారు కూడా ఉండొచ్చు. లైక్ సంజన గారు ఏం చేసినా కానీ బిగ్ బాస్ పెద్దగా పనిష్మెంట్లు ఎవరు, నాగార్జున గారి బిగ్ బాస్ టీం కానీ పెద్ద పనిష్మెంట్స్ ఏమి ఉండవు. ఎందుకంటే ఆవిడ వల్ల కంటెంట్ వస్తుంది, ఆ క్రియేటివిటీ వస్తుంది. అండ్ డౌన్ అవ్వాల్సినప్పుడు, తగ్గాల్సినప్పుడు, మామూలుగా ఉండాల్సినప్పుడు ఉండొచ్చు ఆవిడ. ఎందుకంటే ఆవిడ దొంగతనాలు చేస్తుంది, ఆవిడ కంటెంట్ క్రియేట్ చేస్తుంది, ఎదటోడిని ఇరిటేట్ చేస్తుంది, ఏంటంటే ప్రొవోక్ చేస్తుంది, మెంటల్ ట్రప్ ఎత్తుంది, లాగి కొట్టు చంపేయాలన్న మూమెంట్ వరకు తీసుకొస్తుంది. మళ్ళీ నా బిడ్డ గాడిద వదిలే అలాంటివన్నీ చెప్పి తీసుకొస్తుంది అనమాట దరిద్రం. సో అలా చేస్తుంది అనమాట. అంత చేసిన తర్వాత కూడా అంతలో ఉన్నా కూడా ఆవిడ మామూలుగానే ఉంటుంది, ఎక్కడ బాసీగా బిహేవ్ చేయదు, ఎక్కడ ఓవర్ యాక్షన్ చేయదు, నాకు మాత్రమే తెలుసు అని చెప్పదు. అందువల్ల జనాలకి ఆవిడ చేసే ఆ లత్కోర్ పనులు, చిల్లర పనులు ఇవన్నీ నచ్చుతున్నాయి. బట్ అది ఎక్కడ ప్రియ గారిలో లేదు కాబట్టి ఇంకా జనాలు రైట్ డెసిషన్ తీసుకున్నారని అనుకోవాలి. That's it for today. And Priya గారి ఎలిమినేషన్ ఎంతవరకు ఫెయిర్ అని మీకు అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. లైక్ ఉంటుంది కదా కొంతమంది, ఇంకా మర్యాద మనిషి గారు వెళ్ళిపోయారు, ప్రియా గారు వెళ్ళిపోయారు, ఇంకా వేల తర్వాత అంత హెడ్ వెయిట్ ఉండి ఆ టైప్లో నెక్స్ట్ వెళ్ళిపోయేది ఎవరు అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. That's it for today. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ డైలీ రావడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీరు నాకు ఏదైనా చెప్పాలనుకున్నా కామెంట్ చేయండి. This is Jay signing off from Navudutalks. Thank you.